అందరికీ నమస్కారం అండి. నేను మీ ఉపేందర్ని. ప్రజెంట్ ఏంటంటే లోకల్ మార్కెట్కి ఢిల్లీ మార్కెట్కి తేడా వేరియేషన్ మొత్తం చెప్పడం జరిగింది. ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేయడం జరిగింది, సార్ మాకు లోకల్కి ఢిల్లీకి తేడా చెప్పండి, మాకేం అర్థం కావట్లేదంటే వారి కోసమే సపరేట్గా ఫుల్ వీడియో తీయడం జరిగింది. ఏదైనా సరే వీడియో చూసిన తర్వాత మీకు ఇంకా ఏమైనా డౌట్స్ వస్తే మనం కామెంట్ చేయొచ్చు, తప్పేం లేదు. ఆ సార్ ఎలా అడిగారో మీరు కూడా అడగచ్చు. ప్రతి కామెంట్ నేను చూస్తున్నాను, రిప్లై ఇవ్వడం లేట్ కావచ్చు, బట్ కామెంట్ చూడడం ప్రతి కామెంట్ చూస్తున్నాను. రిప్లై ఏంటంటే మనకి కొంచెం టైం అంటూ కుదరాలి, దాన్ని బట్టి కొంచెం అర్థం చేసుకుంటే బాగుంటుంది. వీడియో తీసుకోవాలి, అప్లోడ్ చేయాలి, కొంచెం లాంగ్ ప్రాసెస్ ఉంటుంది. నువ్వు ఒక చోట వెళ్తున్నాను ఫీల్డ్, అసలే ఎండాకాలం కదండి, కొంచెం హార్డ్ వర్క్ ఎక్కువ ఉంది. సో వీడియో కొంచెం ఇబ్బందికరంగా ఉంది ఎండాకాలం కాబట్టి. సో లోకల్ మార్కెట్కి ఢిల్లీ మార్కెట్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, చాలా మంచిగా చెప్పడం జరిగింది. మీకు చాలా వరకు మంచిగా ఇన్ఫర్మేషన్ దొరికి ఉండొచ్చు ఆ వీడియోలో. చూసేయండి ఫ్రెండ్స్, వీలుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ గ్రూప్లలో. ఓకే మరి ఉంటా మరి, బై ఫ్రెండ్స్.